హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చేసుకోబోతున్నది గోంగూర పచ్చడి. ఇవి ఎందుకు చేసుకోబోతున్నామంటే మేము టూర్ పోతున్నాము. అక్కడికి పోవడానికి ప్రిపరేషన్ చేస్తున్నా. గోంగూర, మళ్ళీ చికెన్ పచ్చడి, అటుకులు, ఈ మూడు ఈరోజు చేసుకుందాం. ఎలా చేయాలనో చూద్దాం. ఇవి మిరపకాయలన్నీ వేపుకుందాము. ఇవన్నీ ఇందులో ఆయిల్ వేసుకుందాం. దీనికి కొంచెం గోంగూరకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది గోంగూర కూడా. ఇప్పుడు ఇవి ఇందులో కావాల్సినవి ఎండు మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, వెల్లుల్లి. ఈ మూడింటిని మనం ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నిటిని ఇది ఇప్పుడు చాలా క్వాంటిటీ ఉంది కనుక నేను ఒక పావు కేజీకి ఎక్కువనే తీసుకున్నాను మిరపకాయలు. ఎందుకంటే ఈ మిరపకాయలు కూడా అంత కారం ఏమి ఉండవు. మళ్ళీ ప్లస్ పుంటి కూరలో పులుపు ఉంటుంది కనుక దానికి తగ్గట్టు ఇది ఉండాలి కనుక నేను ఇన్ని మిరపకాయలు తీసుకున్నా. ఇదేం ఎక్కువ ఏం కారం ఏం కాదు, దానికి సరిపడా తీసుకున్నా. అట్లా తీసుకుంటేనే పుంటి కూర ఒక చాలా రోజులు ఉంటుంది, మళ్ళీ టేస్ట్ కూడా ఉంటుంది అన్నమాట. ఈ పులుపు అంతా కారాన్ని తిని అంత కారం ఏం అనిపించదు. అందుకనే నేను ఇంతగానం తీసుకున్నాను. అయితే మేము టూర్ పోవడానికి ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాము. ఈ గ్లాసులు, ఇవన్నీ ఇస్తరాకులు ఇవన్నీ తెచ్చుకున్నాము. ఇవన్నీ తీసుకొని వెళ్ళి అక్కడనే వంట చేసుకొని తినాలనేది మా ప్లాను. అయితే మేము ఒక 3 ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నాము. అందరం అనుకొని ఫ్రెండ్స్ వాళ్ళు కలిసి వెళ్తున్నాము. ఇవి ఇప్పుడు వేగుతున్నాయి, స్మెల్ కూడా వస్తుంది. అయితే మేము ట్రిప్ ఎక్కడికి వెళ్తున్నామంటే ఊటీ వెళ్తున్నాము. ఊటీ ఎట్లా వెళ్తామంటే ఫస్ట్ మైసూర్ వెళ్తాం. మైసూర్లో ఒకవేళ మాకు అక్కడ టైం ఉండి చూడాలని ఉంటే అక్కడ ఉండి ఒకరోజు స్పెండ్ చేసి చూస్తాము. లేదంటే ఊటీ వెళ్తాం. ఇక ఊటీ వెళ్ళిన తర్వాతకి నెక్స్ట్ ఎక్కడ అనేది అక్కడ పోయినాక డిసైడ్ అవుతాం. అయితే ఇది ఇప్పుడు మనకు దసరా సెలవులు వస్తున్నాయి కదా, పిల్లలకి అందరికి హాలిడేస్ ఉన్నాయి అనేసి వెళ్దామని డిసైడ్ అయినాం మేము. ఇక ఒక 10 డేస్ పడుతుండొచ్చు మేము పోవాలంటే కూడా, మళ్ళీ రిటర్న్ రానికి. అందుకనే ఇంతగానం ప్రిపరేషన్ అవుతున్నాం. ఒక 1 డే 2 డే అయితేనేమో లేదు, మామూలుగా ఏదో ఒకటి తీసుకొని వెళ్దాము. అందుకనే ఇంతగానం ప్రిపరేషన్. ఇవి అవుతున్నాయి ఆల్మోస్ట్, ఇవి అన్నీ బ్లాక్ అయినాయి. ఇవన్నీ మనము ఈ స్ట్రైనర్ తోటి తీసుకుందాం.
అయితే ఇప్పుడు ఈ గోంగూర మొత్తం ఈ వేడి నూనెలోనే మనం వేసుకుందాము. ఇది నేను ఏం ఇది ఇంత నేనేం కొనుక్కరాలేదు, ఇది మా తోటలో వండినది. ఇది మా ఊర్లో మా అత్త వాళ్ళు పంపించినారు మాకు. దీన్ని ఇది మంచిగా మనము కడిగి నీట్గా వాటర్ అంతా పోయేదాకా ఉంచి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే చాలా రోజులు ఉంటుంది, లేకపోతే ఉండదన్నమాట, బూజెక్కుతుంది అనమాట. అందుకే ఇప్పుడు ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. కొంచెం ఇది మగ్గేదాకా టైం పడుతుంది. దీన్ని మంచిగా కొంచెం మగ్గనిద్దాం. చూడండి ఎంతగానో చేసినామో ఇప్పుడు ఎంత అయిందో ఇది. దీన్ని మంచిగా ఇంకా దగ్గరకు అయ్యేదాకా ఇట్లా నూనెల్లో ఫ్రై చేయాలి దీన్ని. ఇది వట్టిమిరపకాయలు వేంపినాం కదా, మస్తు ఘాట్ అయిపోయింది ఆయిల్, అందుకనే చాలా ఘాట్ అవుతుంది. ఇట్లనే మాడిపోకుండా ఇంకా మంచిగా ఎంపుకోవాలి దీన్ని. దీన్ని మంచిగా ఇట్లా దగ్గరకు అయ్యేదాకా ఉంచుకోవాలి. అట్లా అయితేనే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట ఆయిల్లో. దీనికి ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఇంత పోసింది అంత పోసింది అని అనుకోకండి. కనీసం ఒక పావు కిలో ఆయిల్ పడుతుంది, ఎందుకంటే ఇంత గోంగూర కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేసుకుంటున్నా నేను. మంచిగా కలుపుకొని ఈ పసుపు వాసన పోయేదాకా కూడా దీన్ని మంచిగా వేపుకుందాము.
ఇప్పుడు ఇగో చూడండి, ఇది మంచిగా ఇప్పుడు వేగిపోయి ఎంత దగ్గరికి అయిందో పచ్చడ. ఇప్పుడు నేను ఇక స్టవ్ ఆపేస్తున్నా. ఆపేసి దీన్ని మంచిగా చల్లారబెట్టుకోవాలి. మంచి చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలన్నమాట. అందుకనేసి దీన్ని చల్లారబెడదాం. ఇప్పుడు ఇది ఇక నేను దించేస్తున్నా. ఇప్పుడు దించేసి మిగతాయికి ఇందులోకి వాడే పట్టేటివి జీలకర్ర, మెంతులు, ధనియాలు వాటిని మనము మళ్ళీ వేపుకుందాం. అన్నీ దీంట్లో వేపుకుందాం మనము. దీంట్లోకి ఏమేమి పడతాయో అవన్నీ మెంతులు, జీలకర్ర, ఒక కొన్ని ధనియాలు, ఇవన్నీ నీట్గా మంచిగా వేపుకోవాలి. ఇవి మంచిగా వీటిని వేపుదాం మనము. కొంచెం ఎర్రగా అయ్యేట్టు వేపుకుందాము. ఇవి ఆల్మోస్ట్ అయినాయి, మంచిగా దోరగా అయినాయి, కలర్ కూడా చేంజ్ అయినాయి. ఇక మాడిపోక ముందుకే మనము గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా నేను. వీటిని అన్నిటిని మంచిగా చల్లారబెట్టుకోవాలి ఫస్ట్. చల్లారిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. వేడి వేడిది పడితే అంత మంచిగా ఉండదు. మంచిగా చల్లార పెట్టుకొని చూద్దాం ఎట్లా వేసుకుందామో చూద్దాం. మనం ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని వీటిని మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకుందాం. ఇవి ఇప్పుడు మంచిగా వేగినాయి కదా, మంచిగా సౌండ్ కూడా వస్తున్నాయి చూడండి. వీటిని ఇవి ఇందులో రెండు పట్టట్లేదు, 2 సార్లు పట్టుకుంటా నేను మిక్సీ. మిక్సీ పట్టుకున్నాక ఎట్లా అవుతుందో చూద్దాం. ఇప్పుడు ఇదంతా ఇందులో మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు ఇది మిరపకాయలు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఇదంతా మంచిగా ఇట్లా మిక్సీ చేసుకొని కలుపుకుందాము. ఇది మిక్సీ ఇప్పుడు కలుపుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మరి మళ్ళీ మొత్తం దీనికి అంతా పడుతుంది అన్నమాట ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే. ఇప్పుడు నేను ఇంతవరకు ఇందులో ఎప్పుడు మనము ఉప్పు వేసుకోలేదు, ఇప్పుడు వేస్తున్నా నేను ఉప్పు. ఉప్పు మంచిగా నోటి నిండా వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ బూజు వస్తుంది అనమాట. ఇప్పుడు నేను 4 స్పూన్లు ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు నా అంజాసు ఉప్పుని ఇది వేసుకున్నా, సరిపోకుంటే మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్సీ జార్లో పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు ఇది మొత్తం ఇందులో వేసుకుందాము. వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అంతా మంచిగా కంప్లీట్గా మొత్తం కలిసిపోతుంది అనమాట. కారం ఉప్పు మనము మిక్సీ పట్టుకుంటే. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి మనం. దానికోసం కొంచెం లైట్గా వేసుకుంటున్నా, ఆయిల్ ఎక్కువ వేసుకుంటలే, ఎందుకంటే ఇంతకుముందు ఆయిల్లోనే వేసినాం కనుక. ఇప్పుడు కొంచెం పోపుకు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఇవి మంచిగా రెడ్గా కావాలి. ఇప్పుడు గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకుంటున్నాను నేను. ఇవి అవుతున్నాయి ఆల్మోస్ట్. కొంచెం కరివేపాకు, ఇది పొడి ఉంటుంది కదా మనము జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఇది ఆ పొడి. ఈ గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా నేను. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది ఓన్లీ వెల్లుల్లి పేస్టే, అల్లం వేయలేదు ఇందులో. దీన్ని మంచిగా ఇట్లా ఆయిల్లో వేస్తున్నా. నేను కొంచెమే పోసిన ఆయిల్, ఎందుకంటే ఇంతకుముందుకే పచ్చళ్ళ మస్తు ఆయిల్ ఉంది, మరి ఎక్కువ కూడా అవుతుంది అనేసి వేస్తున్నా అంతే. దీన్ని ఇప్పుడు ఇందులో కలుపుకుంటా.
దీన్ని మొత్తం మంచిగా ఇందులో మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎట్లుందో కొంచెం మనము, నేను ఏదో ఇప్పుడు మట్టుకు టేస్ట్ చూస్తున్నా. మంచిగా అయింది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇందులో కొంచెం కారం ఎక్కువనే వేసిన నేను, ఎందుకంటే పుంటికూర కదా, పులుపు ఎక్కువనే ఉంటుంది అనేసి వేసిన. మీ తినే తగ్గట్టు మీరు వేసుకోండి. మీకు నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మనం ఈరోజు చెప్పినాం కదా ఇందాక గోంగూర పచ్చడి ముందు ఈరోజు చికెన్ కూడా చేసుకుందామని. అయితే ఇప్పుడు నేను చికెన్ పచ్చడి ఎట్లా పెడతారో చూద్దాము. చికెన్ పచ్చడి పెట్టుకొని మనం ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. ఇప్పుడు దీనికి కావాల్సిన ఏంటివంటే మనము జీలకర్ర, ధనియాలు, మెంతులు వీటిని మంచిగా వేపుకుంటున్నా నేను. అన్నిటిని అన్నీ ఒకసారి వేసుకొని వేపుకుంటున్నా. ఇప్పుడు మనం చేసుకోబోయేది చికెన్ పచ్చడి. వాటికి ఇవన్నీ ఎంపుకోవాలి. ఇవి మంచిగా రెడ్గా వేగాలి. ఇందాక మనం గోంగూర పచ్చడకు ఎట్లా వేపుకున్నామో ఇప్పుడు కూడా అట్లనే సేమ్, ఇది కూడా కొంచెం సేమ్ ప్రాసెసే. ఇవి మంచిగా ఇప్పుడు వేగినాయి, వీటిని పక్కకు తీసుకుంటున్నా. ఇవి మంచిగా చల్లారుతుంది. అంతలోపు మనము చికెన్ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు మంచిగా నూనె కాగింది. మనం ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం కదా, వీటిని మంచిగా ఇందులో వేసుకోవాలి. అన్నీ పీసులు పీసులు వేసుకొని మంచిగా గట్టిగా అయ్యేలాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని మంచిగా వేపుకోవాలి.
జర ఇది వేగటానికి కూడా చాలా టైమే పడుతుంది. ఓపికతోటి మనం వీటిని వేపుకోవాలి. ఇగో చూడండి ఎంత మంచిగా వేగినాయో ఇవి. ఈ కలర్ వచ్చే వరకు మనం అన్నీ ఇట్లనే వేపుకోవాలి. ఇట్లనే అన్నీ ప్రతి ఒక్కటి ఇట్లనే వేపుకొని అన్నీ తీసుకోవాలి. ఎంత రెడ్గా మంచిగా వచ్చినాయి. ఇంకా వేరే ఒక గిన్నెలు తీసుకోవాలి. ఇట్లనే మళ్ళీ ఆయిల్ అన్నీ ఇట్లనే వేపుకోవాలి. ప్రతి ప్రతి వాయి వాయి చికెన్ అంతా అయిపోయేదాకా ఇట్లనే అంత చికెన్ వేసుకొని చిల్లుతుంది ఇది కొంచెం జాగ్రత్తగా ఉండి వేపుకోవాలి వీటిని. ఇక సేమ్ అంతే మొత్తము చికెన్ అయిపోయేదాకా ఇట్లనే ఈ ప్రాసెస్లోనే ఇది మొత్తం వేపుకోవాలి అంతే. ఇక దీనికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే పచ్చి చికెన్ కదా, వేగాలంటే చాలా టైం పడుతుంది. మనం ఇది ఓపికతోటి చేసుకోవాలి. ఓపికతోటి చేసుకుంటేనే ఏదైనా అవుతుంది కదా. అట్లనే మనం ఎంత ఓపికతోటి చేసుకుంటే అంత మంచిగా వస్తుంది అన్నమాట. అందుకే ఓపికతోటి చేసుకోండి. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. ఇగో ఇట్లా అన్నీ ఇట్లా వేపుకోవాలి. ఇక అన్నీ వేపుకున్నాను నేను మొత్తము అన్నీ తీసి ఇందులో వేసుకుంటున్నా. ఇప్పుడు ఏం చేద్దామో చూద్దాము. ఇప్పుడు నెక్స్ట్ మనము జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేసిన ఆవాలు కూడా వేద్దాము. ఇవి కొంచెం రెడ్గా కావాలి. రెడ్గా అయినాక తర్వాతకి మిగతాది వేద్దాము. ఇప్పుడు ఇవి అవుతున్నాయి. ఇక నేను గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ వేడి ఉంటే కూడా మాడిపోతుంది కదా, అందుకే ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఇది ఆఫ్ చేసి ఇప్పుడు నేను ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేడి మీదనే వేస్తున్నా. ఇది ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నా.
ఉప్పు కూడా వేస్తా. దీని నిండా వేసిన కదా, దీంట్లో సగము ఉప్పు వేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు మనం ధనియాలు అవన్నీ మిక్సీ పట్టుకున్నా కదా, ఈ పౌడర్ కూడా వేస్తున్నా. కొంచెం గరం మసాలా, ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. ఇక ఇప్పుడు ఇది మంచిగా అంతా మనం మిక్సీ చేసుకోవాలి. ఇట్లా కలిపి ఇప్పుడు ఇదంతా ఈ ముక్కలకు పట్టిస్తా. ఇదంతా ఈ ముక్కల మీద వేసుకొని ఇది మొత్తం ఇట్లా ముక్కలకు పట్టేటట్టు మిక్సీ చేసుకోవాలి. ఇదైతే మంచిగా వేగింది, కారం కూడా మంచిగా ఉడికింది, అందుకే మంచి వాసన వస్తుంది. ఇది ఇట్లనే ముక్కలకు పట్టించి ఒక 2 రోజులు కనీసం ఒక్క రోజైనా మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను లాస్ట్ దీంట్లో నిమ్మకాయ పిండుతా. ఇప్పుడు లెమన్ పిండుకుందాం ఇందులో. ఇదేంటంటే మంచిగా పులుపునిస్తుంది, జర టేస్ట్ ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు లెమన్ అంతా విన్నే కదా, ఇది మొత్తం మంచిగా మిక్సీ చేసుకుందాము అంత ముక్కకు పట్టేటట్టు. ఇక ఒక్క రోజు అయితే ఇది మొత్తం కారము, ఉప్పు, ఈ నిమ్మరసము అన్నీ ముక్కకు పడుతుంది అనమాట. ఇక ఒక రోజు అయినాక మనం వేసుకొని తింటే ఇక టేస్టే వేరుంటుంది. కనీసం ఒక 2 గంటలన్నా ఆగాలి ముక్కకు పట్టేదాకా. ఇప్పుడు ఇది ఇప్పటికే నాకు తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది నాకు, అంత మంచిగా అయింది. ఇదే చికెన్ పచ్చడి. అందరూ ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పొద్దున మనము చికెన్ గోంగూర పచ్చడి 2 చేసినాం కదా, ఇప్పుడు అటుకులు చేస్తున్నా. ఇప్పుడు అటుకులకు ఎలా చేయాలనో ఇప్పుడు చూద్దాము. ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ని బాగా కాగనియాలి. కాగిన తర్వాతకి జీలకర్ర, ఇప్పుడు ఆవాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు నేను వట్టి మిరపకాయలు కూడా వాడుతున్నా, ఎండుమిర్చి, వాటిని అన్నిటిని చుంచుకుంటా. ఇవి కూడా వేసుకుందాం. ఇవి మంచిగా రెడ్గా అవుతున్నాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగంగానే పల్లీలు కూడా వేసుకుంటున్నా. కొంచెం పల్లీలు చాలానే వేసుకుంటున్నా నేను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మంచిగా తింటారు అనేసి. తర్వాత ఇవి పుట్నాల పప్పు, మంచిగా వీటిని బాగా నూనెలో పల్లీలు ఇవి మంచిగా డీప్ ఫ్రై కావాలి. కరివేపాకు, ఇవన్నీ మంచిగా క్రిస్పీగా అయ్యేదాకా మంచిగా వేపుకుందాం వీటిని. నేను కేజీ అటుకులు తీసుకున్నా. దీనికి ఒక ఎంత అర్ధ పావు అంటే 100 గ్రామ్స్ పైనే పడుతుంది నూనె. ఎందుకంటే ఇది అటుకులు అన్నిటికీ మంచి ఇట్లా పట్టాలి కనుక కొంచెం ఎక్కువనే తీసుకున్న ఆయిల్. మళ్ళీ ఇవన్నీ కూడా వేగాలి కదా, పుట్నాలు, పల్లి. కొంచెం పల్లీలు గిట్లా కలర్ మారే టైంకి మనము పసుపు, ఈ వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం ఇంకా క్రిస్పీగా కావాలన్నమాట. అప్పుడు ఇవన్నీ క్రిస్పీగా అవుతాయి. ఉప్పు కూడా యాడ్ చేస్తున్నా. ఇవన్నీ పల్లీలు గిట్లా మంచిగా తింటుంటే, పంటికి తగులుతుంటే బాగుంటాయి. అందుకే ఇవన్నీ యాడ్ చేసిన. పల్లీలు నూనె మాత్రం మంచిగా వేగాలి. నూనెలో ఎంత మంచిగా వేగితే అంత మంచిగా టేస్ట్ ఉంటాయి కదా పల్లీలు, అందుకే వేపుతున్నా. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా వేసుకుందాం. వెల్లుల్లి వేస్తే అదొక వేరే టేస్ట్ వస్తుంది, స్మెల్ బాగుంటుంది. కంపల్సరీ అది కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు చాలానే వేస్తున్నా, ఎందుకంటే పల్లీలు అటుకులకు మొత్తానికి పట్టాలి కనుక చాలానే వేస్తున్నా. ఇప్పుడు అన్నీ క్రిస్పీగా అయినాయి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసి తీసేస్తా. వీటిని ఇక అందులో పోసేయడమే. వీటిని ఎమ్మటే మిక్స్ చేసేయాలి, అన్నిటికి పట్టేటట్టుగా.
కొంచెం టైం పడుతుంది అన్నిటికి కలుస్తాను. కొంచెం వేడికి కూడా ఉంటుంది, పర్లేదు అనుకోవాలి. ఇట్లనే అంత మిక్స్ అయ్యేటట్టు. ఇవే అటుకులు. ఇంతే సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. స్నాక్స్కి మంచిగా ఉంటాయి ఇవి. ఇవే అండి అటుకులు. ఎలా ఉన్నాయో చూసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.